హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. ఎన్ని పనులు ఉన్నా సరే 10 నిమిషాలు మీరు ఆ పనులన్నీ పక్కన పెట్టేసి ఒంటరిగా కూర్చొని ఈ వీడియోని చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పేటటువంటి విషయాలు మీకు పూర్తిగా వింటే గనక గుండె జల్లుమంటుంది. మీ ఇంటికి రాత్రిపూట రహస్యంగా ఒక దేవత వచ్చి వెళ్తుంది. ఆ దేవత ఎవరని తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే దానికి మించినటువంటి సంతోషం కూడా పడతారు. ఎన్నాళ్ళ నుంచి ఇంత చిన్న విషయాన్ని తెలుసుకోలేక మా జీవితాన్ని రకరకాలైనటువంటి సమస్యలు, కష్టాలు, నష్టాలు పాలు చేసుకొని మేము ఎంత ఇబ్బంది పడడానికి కారణం మేమే. ఎందుకు అంటే ఆ దైవం మా మీద అంటే దృష్టి చూపించింది. కానీ మేము తెలుసుకోలేక మా సమస్యలకి మేమే ఫుల్ స్టాప్ పెట్టుకోలేక చాలా రకాలుగా మానసికంగా నలిగిపోతున్నాము. ఆ తప్పు మాదే. ఆ దైవంది తప్పు ఏదీ లేదు అన్న విషయాన్ని మీరు తెలుసుకొని ఆ సత్యాన్ని అర్థం చేసుకున్న తర్వాత మీ కన్నుల వెంట తెలియకుండానే కన్నీరు కార్చడం అనేది జరుగుతుంది. ఎందుకు అంటే మీరు పడ్డటువంటి కష్టాలను బట్టి మీరు అనుకున్నటువంటి సందర్భాలు కొన్ని ఉన్నాయి. దేవుడు లేడా, మా మీద ఎందుకు ఇంత బాధ చూపిస్తున్నాడు, మేమేం పాపం చేశామని చెప్పేసి దైవాన్ని నిందించేటటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ మీ యొక్క ఆ మాట అనేది చాలా పొరపాటు. ఆ సత్యాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోవాలి. మీరు మీ కంట కన్నీరు కార్చడం అనేది జరుగుతుంది. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ ధనుసు రాశి వారు చాలా చాలా తెలివైన వారని, అంటే ఏదైనా సరే వీరి జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా ఆ సమస్యలకి ఎక్కడా కూడా వీరు భయపడటం కానీ వెనుకడుగు వేయటం కానీ ఉండదు. అలాగే వీరు ఏంటంటే అలంకార ప్రియులుగా కూడా చెప్పుకోవచ్చు. అంటే వీరు చక్కగా అందంగా రెడీ అవ్వటానికి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. మగవారు కావచ్చు, ఆడవారు కావచ్చు, అలంకార ప్రియులని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో చిన్నతనం నుంచి కూడా వీరి వయసుకు మించినటువంటి కష్టాలను చూస్తూనే పెరుగుతూ ఉంటారు.
అంటే వీరిని చూస్తే ఏదైనా సరే ఎవరైనా సరే ముందు వారిని చూడగానే వారి యొక్క రూపానికి మాత్రం ప్రతి ఒక్కరూ కూడా దాసోహం అవ్వాల్సిందే. ధనుసు రాశి వారు చాలా చాలా అందంగా ఉంటారని చెప్పుకోవటంలో ఎటువంటి సందేహం లేదు. కావాలంటే ధనుసు రాశి వారు మిమ్మల్ని మీరు ఒక్కసారి గమనించుకోండి. అది ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, చాలా చాలా అందంగా ఉంటారు. మగవారు కూడా మంచి హెయిర్ స్టైల్తో అలాగే మంచి పర్సనాలిటీ తోటి హాట్గా చాలా చక్కగా ఉంటారు. మగవారు కూడా అలాగే ఆడవారు కూడా చాలా చాలా చక్కగా ఉంటారు. తెల్లగా పొడవైనటువంటి జుట్టుతో పెద్ద పెద్ద కళ్ళతోటి చాలా చక్కగా ఉంటారు. అలాగే వీరు అలంకార ప్రియులు. అంటే ఎక్కువగా చక్కగా రెడీ అవ్వటానికి, అందంగా ఉండటానికి, అలా ఉండటానికి ఇష్టపడతారు. ఎంత బాగున్నా బాగోకపోయినా సరే ఎక్కువగా అలా ఉంటారు. ఈ ధనుసు రాశి వారు ఏంటంటే ఏదైనా ఛాలెంజ్కైనా రెడీగా ఉంటారు. ఎక్కడా కూడా తగ్గరు. అంటే వీరికి వచ్చే సమస్యలు ఎలా ఉంటాయంటే చాలా చాలా పెద్దవిగా ఉంటాయి. కానీ ఆ సమస్యలని అంటే లోతును చూసి దానికి ఎక్కడ ఈ సమస్య జరుగుతుంది, పొరపాటు ఏంటి అనేది ఈ యొక్క ఆ సమస్య యొక్క పునాది మీద వీరి దృష్టి ఉంటుందన్నమాట. దాన్ని అక్కడ కదిలించేసి వారు ఆర్థిక సమస్యలను తీసివేయటం అనేది జరుగుతుందన్నమాట. అంతేకాని పై పైన మాటలు విని వీరు ఏది కూడా చేయరు. ఏదైనా వీరి ఆలోచన విధానం అనేది చాలా లోతుగా ఉంటుంది. అలాగే వీరు ఎవ్వరికీ కూడా దొరక అంటే ఎవరైనా వీరిని ఇబ్బందులు పెడదామని చూసినా, ఇబ్బందులు పెట్టాలని ఆలోచన చేసినా అంటే వారు వారి మనసుల్ని మాటల్ని ఆటోమేటిక్గా ఈజీగా అర్థం చేసుకుంటారు. వీరిని కనుక ఎవరన్నా ఇబ్బంది పెట్టాలని చూసినా, ఏదైనా మోసం చేయాలని చూసినా అవతల వారు అంత చూసేదాకా ఈ ధనుసు రాశి వారు వదిలిపెట్టరు. అసలు ముందుగా చెప్పాలంటే ఎవ్వరికీ వీరు దొరకరు. వీరి ఆలోచన కానీ వీరి మాటలు కానీ అసలు దేంట్లో కూడా వీరిని కనిపెట్టడం అనేది ఎవరి వలన కాదు. అంత తెలివైనటువంటి వారు ఈ ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారు చిన్న వయసు నుంచే కూడా వీరికి తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరు చాలా ఆశావాదులు. అంటే మేము బాగా మంచిగా ఒక స్థాయిలో ఉండాలి, కోట్లు సంపాదించాలని చెప్పేసి తపన పడుతూ ఉంటారన్నమాట. అలా డబ్బుకి అంటే ఎక్కడా కూడా మేము 10 మందిలో ఒకరిలా ఉండేది ఏంటి, మాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటిది స్థానం కావాలి, పేరు కావాలి, ప్రతిష్ట కావాలి అని చెప్పేసి చాలా ఆరాటపడుతూ ఉంటారన్నమాట. కాబట్టి ధనుసు రాశి వారిని చూసి గమనించినట్లయితే అన్ని వర్గాల మంచి లక్షణాలే తెలియవచ్చు, అందం అవ్వవచ్చు. వారి యొక్క ఆశ కానీ, డబ్బు సంపాదించడం కానీ, 10 మందిలో పోటీగా ఉండటం కానీ, ఇట్లా ఏది చూసుకున్నా కూడా వారికి తిరుగు అనేదే ఉండదు. అలాగే ఈ ధనుసు రాశి వారిలో చాలామంది కూడా ఎక్కువగా డబ్బు అంటే కోటీశ్వరులుగా ఉన్నవారు ఉంటారు. ఎక్కువ చాలా వరకు కూడా 100లో మనం 60 నుంచి 70% గమనించినట్లయితే ఎక్కువగా డబ్బుకు ఎటువంటి కొరత ఈ రాశి వారిలో ఉండదు. ఏదో 30 నుంచి 40% మంది మాత్రమే కొంచెం, అంటే వారు కూడా మరీ కటిక పేదరికమైతే అనుభవించరు. కానీ ఒక రకంగానైతే వీరు వెల్ సెటిల్డ్గా ఉంటారన్నమాట. ఒక మంచి స్థాయిలో ఉంటారు. చేతిలో డబ్బు అనేది ఈ ధనుసు రాశి వారికి ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటుందన్నమాట. ఎందుకంటే వీరు మంచి పట్టుదలగా బాగా సంపాదించి, అంటే వారి కోసం వారి కుటుంబం కోసం ఎంత కష్టమైనా సరే వారు పడుతూ ఉంటారన్నమాట. అసలు ఇబ్బందులైతే లేకుండా ఉండవు. ఖచ్చితంగా ఈ రాశి వారికి వచ్చేటటువంటి కష్టాలను కనుక మనం ఒక్కసారి మాట్లాడుకున్నట్లయితే నిజంగా వీరి జీవితంలో చిన్న వయసు నుంచి కూడా అన్ని రకాలైనటువంటి కష్టాలు, అవమానాలు వీరు కూడా ఎదుర్కొన్నటువంటి వారే. ఒక్కసారి మనం ఆలోచిస్తే కనుక కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ కూడా వీళ్లకు ఉండదన్నమాట. అంటే నా అనుకునే వాళ్ళే వీరిని అవమానించి మాట్లాడడం, తక్కువ చేసి మాట్లాడడం, ఇలాంటివన్నీ వీరి జీవితం మీద పడటం వలనే నేనంటూ నాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకోవాలి అని చెప్పేసి మంచి చెడులు పూర్తిగా అర్థం చేసుకొని ప్రతిదానికి డబ్బు ఉంటే ఎవరినైనా మనం అంటే నోరు మూయించేయగలం, అంటే నోరు మూసేలాగా చేసుకోవచ్చు అని చెప్పేసి డబ్బు మీద ఎక్కువగా ఫోకస్ అనేది పెట్టేసి వీరు ఎదగడానికి దానికోసం ఎన్నో రకాలైనటువంటి కష్టాలు పడతారు. అలాగే కుటుంబ సభ్యులు అంటే వీరి భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వారిని నిజంగా చాలా చాలా అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు.
ధనుస్సు రాశి వారిని ఎవరైతే చేసుకుంటారో అది ఆడవారు కావచ్చు, లేదంటే మగవారు కావచ్చు, చాలా చాలా అదృష్టవంతులు. వారి నుండి వారి కలలో కూడా ఊహించని జీవితాన్ని, వారు కలలో కూడా ఊహించని సంపాదనని, వారు కలలో కూడా ఊహించని అదృష్టాన్ని ఈ ధనుసు రాశి వారు చూపిస్తారన్నమాట. వారి జీవిత భాగస్వామి అంత అదృష్టవంతులు. ఆర్థిక సుఖమే ధనుసు రాశి వారి. వీరిని ఎవరన్నా చేసుకున్నట్లయితే ఎక్కువ అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ఇక వారికి జీవితంలో ఎటువంటి లోటు లేనట్లే అంత బాగా చూసుకుంటారన్నమాట. ఎందుకు అంటే నా కుటుంబం నాది అని చెప్పేసి ఆ యొక్క స్వార్థంతో ప్రేమాభిమానాలు వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ ధనుసు రాశి వారిని చేసుకున్నవారు నిజంగా అదృష్టవంతులు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే కుటుంబం కోసం అవన్నీ వారి నెత్తి మీద పెట్టుకొని ఆ కష్టాలన్నీ వారే పడి కుటుంబ సభ్యులకు మాత్రం ఎటువంటి లోటు అనేది రాకుండా వీరు చూసుకుంటారన్నమాట. ఇక ఈ ధనుసు రాశి వారిని ఏంటంటే కొన్ని మానసిక సమస్యలతోటి వీరికి కూడా కొన్ని రకాలైనటువంటి సమస్యలు జీవితంలో వస్తే ప్రతి మనిషికి కూడా ఏదైనా సరే బిచ్చగాడి దగ్గర నుంచి కోటీశ్వరుడి దాకా ఎవరికైనా సరే ప్రతి మనిషి కూడా కష్టకాలంలో కూర్చొని మానసికంగా కుమిలిపోయినటువంటి సందర్భాలు ప్రతి ఒక్కరికి కూడా ఉంటాయి. అలాగే ఈ ధనుసు రాశి వారి జీవితంలో కూడా ఒక గొప్ప స్థాయిలో ఉన్నప్పటికీ వీరికి కూడా ఖచ్చితంగా కష్టాలు వస్తాయి. ఆ కష్టాలు కూడా బాగా గట్టిగా వస్తాయన్నమాట. అలా వాళ్ళు ఏంటంటే ఒకసారి కుమిలిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. నా అనేవాళ్ళు ఎవరు కూడా వారికి సపోర్ట్ చేయక కుమిలిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎంత కుమిలిపోయారంటే ఆ కష్టాలకి నిజంగా దేవుడు ఉన్నాడా అనేటటువంటి క్వశ్చన్ చేసుకున్నటువంటి సందర్భాలు కూడా వీరికి ఉన్నాయి. కానీ మీకు తెలియకుండానే రహస్యంగా ఒక దేవత మీ ఇంట్లో తిరుగుతుంది. అది కూడా రాత్రి సమయంలో మీ ఇంటికి ప్రతిరోజు కూడా వచ్చి వెళ్తుంది. ఆ దేవత మీ ఇంట్లో ఎప్పటి నుంచి అయితే అడుగు పెడుతుందో అప్పటి నుంచి మీకు చాలా వరకు కూడా అంటే ఇంకా ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాల నుంచి, ఇంకా ఎన్నో రకాలైనటువంటి భయంకరమైనటువంటి సమస్యల నుంచి ఆ దేవత మిమ్మల్ని ఎప్పటికప్పుడు కాపాడుతూ వస్తుంది. లేదంటే మీరు మీ జీవితంలో ఈ మాత్రమైన సక్సెస్ మీరు చూడగలిగేవారు కాదు. ఈ మధ్య కాస్తో కోస్తో సంతోషంగా ఉంటున్నారు అంటే దానికి కారణం ఆ దేవత. కాబట్టి ఆ దేవతను గుర్తించే సమయం వచ్చింది. ఎందుకంటే దేవుడు ఎప్పుడూ కూడా మనిషి రూపంలో అంటే దైవం రూపంలో వస్తే ఎవరూ చూసి తట్టుకోగలిగినటువంటి శక్తి ఉండదు. మనకి దైవం ఏంటంటే ఏదో ఒక మనిషి రూపంలో లేదంటే ఏదో ఒక ఇలా నాలాంటి వాళ్ళ మాటల రూపంలోనూ మీకు తెలియజేయడానికి ఇష్టపడుతుంది. కాబట్టి ఆ దేవత గురించి ఇప్పుడు మీరు తెలుసుకునేటటువంటి సందర్భం వచ్చింది. ఎందుకు అంటే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ ఇక పూర్తి స్థాయిలో తగ్గిపోతాయి. అసలు ఒక మాటలో చెప్పాలంటే సమస్యలు రావు అని చెప్పుకోవచ్చు. ఆ దేవత ఎవరో మీకు తెలిస్తే నిజంగా మీ గుండె జల్లుమంటుంది. ఆ దేవత ఎవరు అంటే మీ ఇంటి యొక్క కులదేవత అన్నమాట. ఈ మాట నిజమేనండి. మీ పెద్దవారినైనా లేదంటే చాలామందికి తెలిసి ఉండవచ్చు. తెలియని వారైతే మీ పెద్దవారిని, మీ తల్లిదండ్రుల్ని, మీ అమ్మమ్మలు, తాతయ్యలు ఇట్లా ఎవరో ఒకరిని బంధువులైనా సరే మీరు అడిగి తెలుసుకోండి. మన ఇంటికి కులదేవత ఉందా అని చెప్పేసి మీరు అడిగినట్లయితే వారు చెబుతారు. ఎందుకు అంటే ఖచ్చితంగా ధనుసు రాశి వారికి కులదేవత ఉంటుంది. ఆ కులదేవత మీ ఇంటికి ప్రతిరోజు కూడా రాత్రి సమయంలో వచ్చి వెళ్తుంది. ఆ అమ్మ మీ నుంచి కొన్ని రకాలైనటువంటి పూజలు, నైవేద్యాలు కోరుకుంటుంది. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలను తీసేయడానికి ఆ అమ్మ మీ మంచితనాన్ని చూసి మీ ఇంట్లో అడుగుపెట్టింది. ఎందుకు అంటే ఈ ధనుసు రాశి వారికి కోపం ఉన్నప్పటికీ గబగబా అరిచే వాళ్ళే అయినప్పటికీ వీరి మనస్తత్వం అనేది చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఆ మంచితనానికి ఆ దైవం మెచ్చి ఆదాయం ఒక ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఆ దేవత స్వయంగా మీ ఇంటికి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. కావాలంటే మీరు రాత్రి సమయంలో సరిగ్గా గమనించినట్లయితే మీకు ఇంటి బయట గజ్జల సౌండ్లు అంటే ఎవరు నడుస్తున్నట్లుగా పట్టీలు పెట్టుకొని గజ్జల సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. గమనించండి. ఆ గజ్జల సౌండ్ ఏంటి అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారే మీ ఇంటికి అంటే కులదేవత అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కులదేవత ఉంటుందండి. అలా మీ ఇంటి కులదేవత, మీ కులదేవతని అసలు మర్చిపోవద్దు. అట్లా మీ ఇంటికి కులదేవత మీ ఇంటి చుట్టూ తిరుగుతుంది అంటే మీ జీవితంలో మంచి రోజులు తీసుకురావటానికి అమ్మ ఎప్పుడైతే తిరుగుతుందో అప్పటి నుంచి మీకు డబ్బుకు సంబంధించిన సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి అని చెప్పుకోవచ్చండి. అలాగే అప్పుల సమస్యల గురించి కూడా మీరు బయటపడతారు. కుటుంబంలో చాలా వరకు కూడా అంతకుముందు భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవచ్చు. కుటుంబంలో కొన్ని మానసిక సమస్యలు ఉండవచ్చు. అవన్నీ కూడా మీరు చాలా వరకు కూడా తగ్గుతాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కానీ మీకు తెలియనిది ఏంటంటే ఆమెను పట్టించుకోవడం. మీరు పట్టించుకొని అమ్మకి మీకు చేతనైనంత అంటే మీకు చేతనైనంత వరకు మీ శక్తి మేరకు అంటే అది ఇంట్లో తీసుకువచ్చుకొని ఆమె ఫోటో పెట్టుకొని పూజ చేయటం కానివ్వండి, ఒక చిన్న దీపారాధన వెలిగించి ఒక అరటిపండు ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టేసి, లేదంటే ఏదైనా గుడి ఉంటే అమ్మకు సంబంధించి ఏదన్నా దీపారాధన చేసుకోవటం, కొబ్బరికాయ కొట్టుకోవటం ఇలాంటివి చేయటం వలన ఏంటంటే అమ్మ కూడా శాంతించి మీ మీద, మీ కుటుంబం మీద అసలు ఎప్పుడూ కూడా మీకు ఎలాంటి సమస్యలు రాకుండా చూడడానికి అమ్మ సిద్ధంగా ఉంటుంది. కాబట్టి మీకు మీ కులదేవత తెలిస్తే పర్వాలేదు, తెలియకపోతే మీరు కాస్త సమయం కేటాయించి మీరు మీ పెద్దవారిని అడిగి తెలుసుకొని మన కులదేవత ఎవరు అని చెప్పేసి తెలుసుకొని ఖచ్చితంగా మీకు చేతనైనంత మీరు పూజలు చేయటం వలన ఇక మీకు ఉన్నటువంటి సమస్యలు పోవటం చూసి మీరే ఆశ్చర్యపోతారు, చాలా సంబరపడిపోతారు. ఆ అమ్మ మీ ఇంట్లో ఎప్పుడూ కూడా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక మిమ్మల్ని ఎలాంటి దుష్టశక్తులు, ఎలాంటి మనుషులు ఎవరూ కూడా ఏమీ చేయలేరని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మీరు ఎక్కడ ఉన్నా, ఏ దేశాల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా ఆ అమ్మ గురించి మీరు తెలుసుకొని పూజలు చేయటం వలన అంటే చాలా రకాలుగా అసలు మాకేంటి సమస్యలు ఎంతమంది మనుషులు చెప్పుకున్నా ప్రయోజనం లేదు. మీరు ఇంకా గుండె ధైర్యంతో తట్టుకుంటారు. అలాంటి ఆ గుండె ధైర్యాన్ని కానివ్వండి, మీకు వచ్చేటటువంటి గొప్ప ఆలోచనలు కానీ ఇట్లా ప్రతి కష్టం నుంచి, నష్టం నుంచి అన్నింటినీ తప్పిస్తుంది. ఖచ్చితంగా మీ యొక్క కులదేవతను ఖచ్చితంగా తెలుసుకొని ఆమెకు మీరు చేయగలిగినంత వరకు మీరు పూజలు చేయటం వలన ఇక మీ జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్షలు కాదండి, కోట్లు వచ్చి పడతాయి. అన్నింటికీ మించి మనశ్శాంతి, ఆరోగ్యం, ఇంట్లో సంతోషం, ఇంట్లో ప్రతిదీ కూడా చాలా రకాలైనటువంటి ప్రమాదాల నుంచి బయటపడటం అన్నీ కూడా జరుగుతాయి. దాన్ని చూసుకొని మీరు చాలా సంతోషపడతారు. పాపాలు దోషాలు అన్నీ తీసేయటానికి అమ్మ సిద్ధంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీ కులదేవత తెలుసుకొని మీ కులదేవతను పూజించినట్లయితే ఇక మీకు తిరుగు అనేదే ఉండదు. కాబట్టి అస్సలు అశ్రద్ధ చేయకుండా ఈ చిన్న పని చేయండి. అలాగే మీ కులదేవత ఎవరు అనేది మాకు కామెంట్ అయితే చేయండి.
అమ్మ పేరు రాసి పెట్టండి. అర్థమైంది కదండి ధనుసు రాశి వారికి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో ఇంకొంతమందికి ధనుసు రాశి వారి మిత్రులకు చేరి వారు కూడా తెలుసుకోవడానికి మీరు ఉపయోగపడతారు, అంటే తెలుసుకోగలుగుతారు. దాని వలన మనకు ఇంకా మరింత మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఒక లైక్ కొట్టి అలాగే సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా మీరు లైక్ చేయడం వలన కూడా ఇంకొంతమందికి చేరి వారు కూడా ఖచ్చితంగా ఉపయోగించుకుంటారు. లైక్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ అమ్మ యొక్క నిండు ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి, మీకు తిరుగుండదు. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండేటటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దాని వలన మీరు జీవితానికి ఉపయోగపడే మరింత గొప్ప విషయాలను, మరింత గొప్ప సమాచారాన్ని తెలుసుకోవడానికి మీకు ఈ ఛానల్ అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి.